7 స్టార్ గ్రూప్కి చెందిన నివాస్ అనే పర్సన్ శివ దగ్గరకొచ్చి గొడవ స్టార్ట్ చేస్తాడు. సురభి లాలిత్యలని తప్పుడు దృష్టితో చూస్తూ వాళ్ళని తనతో కలిసి డ్రింక్ చేయమని అడుగుతాడు. సురభి కోపంగా మాట్లాడేసరికి అతడు ఆమెను కొట్టబోయాడు. బట్ శివ నివాస్ని, అతని బాడీగార్డ్స్ని నేల కరిపిస్తాడు. నివాస్ తన గొప్పల గురించి చెప్పుకోపోతుంటే శివ టీపాట్ పట్టుకుని సీరియస్గా నివాస్ వైపు చూస్తూ ఉంటాడు. ఎవరు నువ్వు? నేను నీకు లెసన్ చెప్పగలను. నేనెవరో తెలుసా? Prince of 7 star group king. అసలు నీకు 7 స్టార్ గ్రూప్ గురించి తెలుసా? నన్ను టచ్ చేయడానికి నీకెంత ధైర్యం? నువ్విప్పుడు వెంటనే నా ముందు మోకరిల్లి నాకు క్షమాపణ చెప్పడం మంచిది. లేకుంటే నేను మా అన్నయ్యకి చెప్తాను, వాడు నిన్ను ఖచ్చితంగా చంపేస్తాడు అని కోపంతో ఊగిపోయాడు Nivas. Prince of 7 star group అని అన్నాడు శివ. అతని పెదవి అంచున యాటిట్యూడ్ స్మైల్ కనిపించింది. శివ తన చేతిలో ఉన్న టీపాట్ నివాస్ చేతిపై ఉంచాడు. మరుగుతున్న వేడివేడి మరియు ఆవిర్లు కక్కుతున్న నీళ్లు అతని చేతిపై పడిపోయాయి. ఆ వేడికి అతని చేయి కాలడంతో నివాస్ పందిలా అరుస్తున్నాడు. అతని చెయ్యి ఎర్రగా మారిపోయి వెంటనే బొబ్బలొచ్చాయి. అతను విపరీతంగా వణుకుతున్నాడు. చేతిని పక్కకు జరపాలనుకున్నాడు. కాని శివ అతడి చేతులను చాలా గట్టిగా పట్టుకున్నాడు. నివాస్ ఫేస్ చాలా యాంగ్రీగా మారిపోయింది. తన బాడీ మొత్తం వణికిపోతుంది. నొప్పితో అతను, నువ్వెవరో నాకు అనవసరం, అసలు నేను పట్టించుకోను కూడా. ఏది కాల్ చేయి మీ అన్నయ్యకి. నువ్వు టచ్ చేయలేని విషయాలు చాలా ఉన్నాయి. సో అనవసరమైన విషయాల్లో చేతులు పెట్టి ఇలా కాల్చుకోకు అని డీప్ వాయిస్తో అన్నాడు శివ. అతని ఫేస్ ఎప్పట్లానే కూల్గా ఉంది. నేను నేను అని అంటున్న నివాస్ గొంతు వణుకుతూ ఉంది. అతని బాడీ కూడా షివరింగ్ అవుతుంది. అతని చేయి మొత్తం ఎర్రగా బొబ్బలొచ్చి చూడటానికి భయంకరంగా కనిపిస్తుంది. అప్పటికే అతను స్పృహ కోల్పోతూ ఉంటే అదే టైంలో శివ మరికొన్ని వేడి నీళ్ళని అతని చేతిపై వంపాడు. వెంటనే అతని ముఖం పాలిపోయింది. మూతలు పడుతున్న అతను మేల్కొన్నాడు. నా చేతిని నాశనం చేసే ధైర్యం చేస్తున్నావా? నేను నిన్ను ఖచ్చితంగా చంపుతాను అని చాలా కోపంగా, చాలా ఉన్మాదంగా అరిచాడు నివాస్. శివ ఓ ఈవిల్ స్మైల్ని నివాస్ మొహాన వేశాడు. ఆ స్మైల్కి నివాస్కి కాలిపోతుంటే, నేను 7 స్టార్ గ్రూప్కి ప్రిన్స్ని, నన్ను టచ్ చేయడానికి డేర్ చేసినందుకు నువ్వు త్వరలో ఫినిష్ అవుతావు. నీకుందిరా, నీకుంది అని అన్నాడు. అతని మాట పూర్తవుతుండగానే శివ నివాస్ ముఖంపై కొట్టాడు. ఆ దెబ్బకి అతని నోటి నుంచి రక్తం వస్తుంటే నోట్లోంచి 2 పళ్ళు కూడా ఊడి కింద పడిపోయాయి.
మళ్ళీ ఆ మాట మాట్లాడితే నా చేతిలో ఖచ్చితంగా చస్తావు అని చాలా సీరియస్గా అన్నాడు SHIVA. ఆ మాటతో మరో మాట మాట్లాడలేక నోరు మూసుకున్నాడు నివాస్. అతని కళ్ళు భయంకరంగా ఉన్నాయి. SHIVA 7 స్టార్ గ్రూప్ గురించి విని అస్సలు భయపడలేదు. గుజరాత్లో 7 స్టార్ గ్రూప్ చాలా పెద్దది. మొదటి టాప్ 3 ఇండస్ట్రీస్లో వీళ్ళ కంపెనీ కూడా ఒకటి. అండ్ వీళ్ళు గుజరాత్లోని పాలిటిక్స్లను, బిజినెస్లను ఇలా అన్ని ఇండస్ట్రీస్లను కంట్రోల్ చేయగలరు. ఎన్నో అక్రమ వ్యాపారాలు చేసే కంపెనీలలో ఈ 7 స్టార్ గ్రూప్ కూడా ఒకటి. మొబైల్ ఫోన్స్లో చాలా డెవలప్ అయ్యి ప్రపంచంలోని హై సేల్స్ అండ్ రెప్యుటేషన్ని కలిగి ఉంది. అయితే ఇక్కడున్నది SHIVA. అతను ఎలాంటి గ్రూప్స్ని, వాటి బ్యాక్గ్రౌండ్స్ని పట్టించుకోడు. ఇక్కడ నివాస్ సురభిని టచ్ చేయబోయాడు. ఆ టచ్ చేయబోయిన చేతిని మళ్లీ పని చేయకుండా చేశాడు SHIVA. ఇంతలో సతీష్ పరిగెత్తుకుంటూ వచ్చి నర్వస్ ఫేస్తో ఏం జరుగుతుంది ఇక్కడ అని కంగారుగా అడిగాడు. డాడ్, ఈ నివాస్ తాకిక్కడికొచ్చి ప్రెసిడెంట్ శివతో అగైనెస్ట్గా ఫైట్ చేయడానికి ధైర్యం చేశాడు అని భయం భయంగా సతీష్ వైపు చూస్తూ అక్కడ అప్పటి వరకు ఏం జరిగిందో అంతా చెప్పింది లాలిత్య. ఆమె దృష్టిలో SHIVA ఒక పర్ఫెక్ట్ పర్సన్. అతను విందా ఫ్యామిలీకి చక్రవర్తి మాత్రమే కాదు, చాలా స్టేటస్ అండ్ ప్రాపర్టీస్తో పాటుగా సీక్రెట్ పవర్స్ ఉన్న పర్సన్. అతను చూడటానికి చాలా అందంగా ఉంటాడు అండ్ అతను గొప్ప శక్తితో నిండి ఉన్నాడు. కేవలం ఒక్క నిమిషంలో ఇంతమంది బాడీగార్డ్స్ని నివాస్ని మట్టుపెట్టాడు. వాళ్ళ చేతుల్లో వెపన్స్ ఉన్నా SHIVA చేతుల్లో ఏం లేకపోయినా SHIVA ఒంటిపై చిన్న గీత కూడా పడలేదు. వాళ్ళు మళ్ళీ లేవనూ లేదు. ఇలాంటి మనిషి నాకెక్కడ దొరుకుతాడు? ఇతను చాలా అందంగా ఉన్నాడు, మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ అని ఆలోచిస్తూ ఉంటే లాలిత్య కళ్ళు దాదాపు మెల్ట్ అయిపోతున్నాయి. SHIVA వైపు చూస్తుంటే ఆమె మనసు ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది అండ్ గందరగోళంగా ఉంది. ఏయ్ సతీష్, ఈ వ్యక్తి ఎవరు? నేను నీ హోటల్కొస్తే నన్ను ఈ పరిస్థితికి తీసుకొచ్చాడు. వీడికెంత ధైర్యం! నాకు రెస్పెక్ట్ ఇవ్వలేదు వీడు. నేను మీ అంతు చూస్తాను. మీకసలు నాకు తగిలిన దెబ్బలు కనిపిస్తున్నాయా? ఇది విందా ఫ్యామిలీకి చెందిన ప్లేస్ అయితే మాత్రం నన్నింతలా కొడతారా? నేను ఖచ్చితంగా మీ విందా ఫ్యామిలీకి గుణపాఠం చెప్పి తీరుతాను అని విషం నిండిన కళ్ళతో అన్నాడు నివాస్. సతీష్ ఎక్స్ప్రెషన్ మారింది. అరుస్తున్న నివాస్ను తను పట్టించుకోలేదు. SHIVA వద్దకు వెళ్లి తల వంచుకుని, I'm sorry mister Shiva, ఇంత డిసప్పాయింట్ చేసే సిచ్యువేషన్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. I'm so sorry అని చెమటలను తుడుచుకుంటూ అన్నాడు సతీష్. ఈరోజు అతను విందా ఫ్యామిలీ ఎల్డర్ నుంచి మంచి ఇంప్రెషన్ కొట్టేయాలని అనుకున్నాడు. ఇది తనకొక మంచి అవకాశం అనుకున్నాడు. కానీ సడన్గా ఎక్కడ్నుంచి ఊడిపడ్డాడో కానీ ఈ నివాస్ వల్ల అంతా చెడిపోయింది. ఒకవేళ శివకి కోపమొచ్చి తనని బ్లేమ్ చేస్తే ఏం చేయాలో అని టెన్షన్ పడుతున్నాడు సతీష్. శివ కూల్గా సతీష్ వైపు చూస్తూ, ఈ పిచ్చోడెవరు? అతను నీకు తెలుసా అని అడిగాడు. సతీష్ తన నుదిటిన పట్టిన చెమటను తుడుచుకుంటూ, మిస్టర్ శివ, ఈ నివాస్ స్టార్ గ్రూప్లో 3వ జనరేషన్ కింగ్. అతను బిజినెస్ ఇండస్ట్రీకి ఇన్ఛార్జ్గా ఉన్నాడు. ఇతను 7 స్టార్ కంపెనీ యొక్క బిజినెస్ స్టార్ కోఆపరేషన్ రిలేషన్షిప్లో కూడా ఉన్నాడు. అతడు వాళ్ళ బ్రదర్ని ఫాలో అవుతూ మాట్లాడడానికి ఇక్కడికొచ్చాడు. ఇక్కడ వాళ్ళంతా పార్టీ చేసుకుంటున్నారు. అండ్ ఈ నివాస్ ఇంత చెత్తగా బిహేవ్ చేసి ఇక్కడి వరకు వస్తాడని, మిమ్మల్ని ఇబ్బంది పెడతాడని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని భయం భయంగా అన్నాడు సతీష్. సతీష్ నివాస్ వైపు ద్వేషంగా చూస్తున్నాడు. ఈ వ్యక్తి నిజంగా ఒక జోకర్ అండ్ వేస్ట్ ఫెలో. ఇతను తన అన్నయ్యను ఫాలో అవుతూ ఉంటాడు. మరీ ముఖ్యంగా ఇతనొక కామ పిశాచి. రోజంతా తన ప్యాలెస్లో ఉండి తాగుతూ ఉంటాడు. అండ్ అతను ఎంజాయ్ చేయటానికి చాలామంది యంగ్ మోడల్స్ని పిలుస్తూ ఉంటాడు. ఇతను కొద్ది రోజులుగా ఇదే హోటల్లో స్టే చేస్తున్నాడు. అండ్ ఇక్కడికొచ్చిన గెస్ట్లని ఎప్పుడూ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అయితే ఇదంతా తెలిసిన సతీష్ నివాస్ని ఎదిరించలేక సైలెంట్గా ఉన్నాడు. అండ్ ఇప్పుడు ఈ విషయాలన్నీ శివకి చెప్పి అతనిని ఇంకా రెచ్చగొట్టలేడు. అదే జరిగితే నివాస్ పని శివ చేతిలో అయిపోతుందని సతీష్కి తెలుసు. శివ చిన్నగా ముఖం చిట్లించి చచ్చిన కుక్కలా నేల మీద పడి ఉన్న నివాస్ వైపు చూశాడు. 7 స్టార్ గ్రూప్ అంటే ప్రపంచ స్థాయిలో ఒక పేరుంది. కాని వాళ్ళకి ఇంత పనికిమాలిన ఎదవ ఎలా పుట్టాడో శివకి అర్థం కాలేదు. ఏ సతీష్, నీకు నా మాట వినిపించిందా లేదా? బ్యాక్ టు బ్యాక్ నేను మా అన్నయ్యకి టెక్స్ట్ మెసేజెస్ పంపించాను. మా అన్నయ్య వస్తాడు, తన వెంట స్ట్రాంగెస్ట్ పర్సన్స్ని తీసుకొనొస్తాడు. సో మీ ఇద్దరినీ ఖచ్చితంగా చంపే తీర్తాడు అని కోపంగా అరుస్తూ శివ వైపు చూసి, నువ్వొక వేస్ట్ ఫెలోవి, నీ పని మా అన్నయ్య చూస్తాడు. మా అన్నయ్య నిన్ను చంపాక నేను నీ భార్యని చిత్తు చిత్తు చేస్తాను. నా శరీరం కింద నీ భార్య నలిగిపోతుంది అని చెత్త చెత్తగా మాట్లాడతాడు నివాస్. శివకళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. అతను దీర్ఘంగా శ్వాస తీసుకుని, మిస్టర్ సతీష్, ఈ నివాస్ మాటలు నాకు వినిపించకూడదు అని అన్నాడు. సతీష్ ఆశ్చర్యపోయి అలాగే సంకోచిస్తూ, మిస్టర్ శివ, ఈ నివాస్ వేస్ట్ ఫెలో అయినప్పటికీ అతని బ్రదర్ హేమంత్ చాలా మంచి పర్సన్. అతనిక్కడే ఉన్నాడు. అతనొచ్చి ఈ చెత్తని తీసుకెళ్ళాలి అంటారా అని అన్నాడు సతీష్. శివ ఫేస్లో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా ఉంది. అతను సతీష్ని డీప్గా చూస్తున్నాడు. వెంటనే బాడీగార్డ్ దగ్గరున్న ఐరన్ స్టిక్ని తీసుకున్నాడు సతీష్. నువ్వు నన్నేం చేస్తున్నావు? నువ్వు నన్నేం చేయాలనుకుంటున్నావు అని తన వైపే ఐరన్ స్టిక్తో వస్తున్న సతీష్ని చూసి భయంతో గట్టిగా అరుస్తూ వెనక్కి వెనక్కి జరుగుతూ ఉన్నాడు నివాస్. బట్ సతీష్ ఏమాత్రం తగ్గలేదు. సతీష్, నీకు నా బ్యాక్గ్రౌండ్ గురించి తెలీదు. నువ్వు వాళ్ళకి హెల్ప్ చేయడం కోసం నన్ను కొట్టాలనుకుంటున్నావా? నీకు పిచ్చి పట్టిందా ఏంటి? నీకు పిచ్చి కనిపట్టిందా అని కోపంగా అరుస్తూ ఉన్నాడు నివాస్. సతీష్కి అతనొక 7 స్టార్ గ్రూప్కి కింగ్ అని తెలుసు. అయినా కూడా ఇతరుల కోసం అతనితో పెట్టుకుంటున్నాడా అని అనుకుని నివాస్ ఆశ్చర్యపోతాడు. ఈ బ్లాక్ షర్ట్ వేసుకున్న చిన్న పిల్లాడు 7 స్టార్ గ్రూప్ యొక్క వరల్డ్ ఫేమస్ పర్సన్ అని తెలిసినా అతన్ని సతీష్ ఇప్పుడు పట్టించుకోవడం లేదు. ఇదంతా చూసి ఆశ్చర్యపోతున్నాడు నివాస్. సతీష్ నివాస్ దగ్గరగా వచ్చి తన చేతిలో ఉన్న కడ్డీతో అతని నోటిపై 2 సార్లు కొట్టాడు. అతను నోటి నుండి వెంటనే రక్తం చిందింది. పళ్ళు ఊడి కింద పడుతున్నాయి. మిస్సెస్ శివని తిట్టడానికి ఎంత ధైర్యం నీకు? చచ్చిపోవాలనుందా? నీ బ్రదర్ వచ్చి నిన్ను ప్రొటెక్ట్ చేస్తాడనుకుంటున్నావా? అది ఎవ్వరి తరం కాదు అని సీరియస్గా అన్నాడు సతీష్. ఇది తన సొంత ప్లేస్లో వచ్చిన ప్రాబ్లం. దీని విషయంలో తను సరైన పర్ఫార్మెన్స్ ఇవ్వకుంటే ప్రెసిడెంట్ శివ ముందు సతీష్ మొహం చూపించుకోలేడు. 7 స్టార్ గ్రూప్ చాలా పెద్ద స్టేటస్ను కలిగి ఉంది. బిందా ఫ్యామిలీ కంటే వాళ్ళు తక్కువేమీ కాదు. బట్ నివాస్ 7 స్టార్ కింగ్ అయినప్పటికీ అతను ప్రెసిడెంట్ శివతో పోటీ పడటం అనేది తప్పు అని సతీష్ ఒపీనియన్. అదే సమయంలో రెస్టారెంట్ డోర్ సడన్ గా ఓపెన్ అయింది. అండ్ సూట్ వేసుకున్న బాడీగార్డ్స్ భయంకరమైన కళ్లతో వెంట వెంటనే లోపలికొచ్చారు. వాళ్ళ మధ్యలో నుంచి ఒక పర్పుల్ కలర్ సూట్లో ఓ వ్యక్తి ఎంట్రీ ఇచ్చాడు. అతని ఎంట్రీ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అతని చూపు చాలా విషపూరితంగా ఉంది. అతను తన చూపుతోనే సగం జనాల్ని భయపెట్టగలడని ఎవ్వరికైనా అర్థమైపోతుంది. ఆ వ్యక్తి లోపలికి రాగానే నివాస్ పైకి లేచి నిల్చున్నాడు. బాడీగార్డ్ సెంటర్ నుంచొచ్చిన ఆ వ్యక్తికి సిచ్యువేషన్ రిపోర్ట్ చేస్తూ ఉంటే అతను శివ వైపు చూస్తూ ఉన్నాడు. మిస్టర్ శివ, ఇతనే హేమంత్. ఇతన్ని 7 స్టార్ ప్రిన్స్గా పిలుస్తారు అని శివ పక్కనే తల వంచుకొని మెల్లగా అక్కడికొచ్చిన వ్యక్తిని గురించి శివకి చెప్పాడు సతీష్. శివ హేమంత్ని పరిశీలిస్తున్నాడు. అతని ముఖం ఎప్పట్లానే కూల్గా ఉంది. సతీష్, నువ్వేనా నా తమ్ముణ్ణి ఇలా కొట్టింది అని యాంగ్రీ వాయిస్తో అన్నాడు హేమంత్. సతీష్ ఏం మాట్లాడలేదు.
నా తమ్ముడికి బ్రెయిన్లో ప్రాబ్లం ఉందని నీకు తెలుసు కదా. నువ్వు వాడి విషయంలో అటెన్షన్ ఎందుకు వహించలేదు? మేమున్నది విందాస్వామి యొక్క భూభాగంలో. అయితే నువ్వు మాకు ఇలాంటి భయంకరమైన సిచ్యువేషన్ని తీసుకొచ్చావు. దీని గురించి నీ ఎక్స్ప్లెనేషన్ ఏంటి అని అన్నాడు హేమంత్. హేమంత్ కూడా నివాస్‌లానే శివకి అగైనెస్ట్గా వెళ్తాడా? శివ నివాస్కి హేమంత్కి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నాడు? ప్రశాంతంగా గడపటానికొచ్చిన శివ సురభిలు అక్కడే ఉంటారా, వెళ్ళిపోతారా? మరొక కొత్త ఫ్యామిలీ, మరో కొత్త సమస్య. శివ వీటిని ఎలా ఎదుర్కోబోతున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.